సంక్రాంతి వీడియోస్ అన్నీ అయ్యేపాటికి మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందండి. మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాం ఎర్లీ మార్నింగ్. ఈ ఊరి ప్రయాణాలేమో కానీ నిద్ర అన్నది అస్సలు ఉండదండి నైట్ అంతా కూడా. నైట్ అంతా క్లీన్ చేసుకుని పడుకునేపాటికి 11:30 అవుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 3కి అట్లా లేసిపోవాలి. ఎందుకంటే పూజ చేసుకోవాలి కాబట్టి. మళ్ళీ అమ్మవారికి ఒక వారం రోజుల దాకా కనపడం కాబట్టి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసేసుకొని, ఈరోజు ఆదివారం రాములవారి వ్రతం చేయలేదండి ఇంకా. ఎందుకంటే ఊరికి వెళ్ళి హడావిడిలో ఇంకా వ్రతాన్ని అయితే చేయకుండా నార్మల్గా దీపారాధన చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈసారి మాత్రం ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యామండి. 5కంతా స్టార్ట్ అయిపోయాం. 5:10 మేబీ 5:15 అవుతుందండి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కూడా జర్నీ చాలా లేట్ అయిపోతుంది. అందులోనూ లాంగ్ జర్నీ చేయాలి కాబట్టి మినిమం 14 అవర్స్ జర్నీ కాబట్టి అసలు ఎంత టైర్డ్ అయిపోతున్నామంటే ఈ మధ్యన లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి రాలేదు అని అంటారు. ఏమన్నా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వకపోతే వీళ్ళెందుకు వస్తారులే అని అంటారు. కానీ మేము పడే కష్టాలు నిజంగా వీడియో రూపంలో పెడుతున్నాను. అట్లీస్ట్ మీరన్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతింత లాంగ్ జర్నీస్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత నిద్ర లేకుండా ఫంక్షన్లకు అటెండ్ అవ్వడం అంటే చాలా కష్టమండి. ఎర్లీ మార్నింగ్ ఇంకా నేనైతే ఎప్పుడు స్వీట్స్ కంపల్సరీ ఉంటాయి నాకు. జర్నీలో మాత్రం స్వీటు, హాటు రెండూ పెట్టుకుంటాను. అమ్మవారికి చక్కగా దండం పెట్టేసుకుని, ఈసారి అమ్మవారు సరిగ్గా వేరే రూటుకి వెళ్ళడం గురించి సరిగ్గా కనపడలేదండి. ఇంకా అలాగే గుడి దగ్గర అట్లా నమస్కారం పెట్టేసుకుని అమ్మవారికి. ఇంకా తెల్లవారుజామున జర్నీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనకి చాలా టైం కలిసి వస్తుంది. ఎర్లీ మార్నింగ్ పెద్దంత ట్రాఫిక్స్ గట్ట అంటే ట్రాఫిక్ గట్ట ఏమి ఉండదు కాబట్టి కర్నూలు వచ్చేసి పాటికి మోస్ట్లీ 8:30, 8:30 కూడా కాదండి, 7:30 8 అయింది. చాలా తొందరగా వచ్చేసాము కర్నూలు. ఈసారి జర్నీ మాత్రం చాలా బాగా అనిపించిందండి. అది ఎందుకో లాస్ట్ దాకా చూడండి. ఇక్కడ రాములు వారి వ్రతం చేస్తాను కదండి ఆదివారం. టిఫిన్ చేయడానికి అంటే మేము కర్నూలు దగ్గర ఆగాము. అక్కడ లోపల కూర్చోండమ్మా అని చెప్తే లోపలికి వెళ్ళాము. నాకు సడన్గా రాముల వారి ఫోటో చూసేపాటికి భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మాఘమాసం చేస్తాను కాబట్టి నాకు చాలా ఎందుకో అలాగే కాకుండా ఈరోజు 2 టైమ్స్ నాకు దర్శనం అన్నది జరిగింది. అదేంటో వీడియోలో చూడండి. చాలా ఎర్లీ మార్నింగ్ ఒక బ్లెస్సింగ్స్ లాగా, రాముల వారి బ్లెస్సింగ్స్ లాగా భలే అనిపించిందండి. ఇంకా కర్నూలులో టిఫిన్ చేసేసి ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. రోడ్డు అయితే మాత్రం కర్నూలు దాటిన కాడి నుంచి హైవే వేస్తున్నారండి. ఈ రోడ్డు కానీ అయిపోతే మాకు ఇంకా జర్నీ చాలా సులువు అయిపోతుంది. మెయిన్ మనకి గుంటూరుకి ఒకే రోడ్డు అండి. ఇంకా అంటే ఇక్కడ రోడ్డు అంతా కూడా కొంచెం బాగుండదండి అసలు. చాలా ఇప్పుడు మొత్తం గోతులన్నీ తవ్వేస్తున్నారు కాబట్టి రోడ్డు వేయడం గురించి ఆల్మోస్ట్ అవుతుందండి. చాలా మట్టుకు పని అయిపోతుంది. ఆ పని అవ్వడం గురించి కొంచెం రోడ్ల మీద గట్ట చాలా గతుకులు గతుకుల కింద అసలు బాలేదు రోడ్డన్నది. కానీ నిజంగా లక్కీగా ఈ రోడ్డు కానీ అయిపోతే జస్ట్ ఒక 1.5 ఇయర్‌లో అయిపోతదేమో. మాకైతే ఈ కర్నూలు రోడ్డయిపోతే జర్నీ ఇంకా చాలా ఈజీ అయిపోతదండి. ఎందుకంటే మనం విలేజెస్‌లోంచి గట్టా ఇంక వెళ్ళనవసరం లేదు. అస్సలు బాగుండవండి ఆ రోడ్స్ గట్టానని నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అట్‌లీస్ట్ ఎందుకంటే మాకు హైదరాబాద్ జర్నీ చేసేది చాలా ఈజీ. మార్నింగ్ ఇక్కడ స్టార్ట్ అయిపోతే చెల్లికి భోజనం దగ్గరికి వెళ్ళిపోతాం భోజనం చేయడానికి. అంత ఈజీ అయిపోతది హైదరాబాద్ జర్నీ. కానీ ఈ ఆంధ్ర జర్నీ వచ్చేపాటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మాత్రం చాలా కష్టమవుతుంది. ఈ మధ్యన మాత్రం ఆ రోడ్లు లేక చాలా ఇంకసలు లాంగ్ జర్నీ అంటేనే భయమేసేస్తుంది. కానీ లక్కీగా ఆల్మోస్ట్ చాలా మట్టుకు అయిపోతుందండి. మేము వెళ్ళిన ఈ ఒక 1 మంత్‌లోనే చాలా మట్టుకు పనులయిపోయినియి. చాలా స్పీడ్‌గా జరుగుతుంది పని అన్నది. ఈ రోడ్డు కానీ అయిపోతే మాత్రం లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి చాలా హ్యాపీనెస్. ఫస్ట్ మేము కోరుకుంటున్నాం రోడ్డు బేగా అవ్వాలని. ఇంకైతే ఇక్కడ ఫారెస్ట్ ఎంట్రీ అయిపోయామండి. ఘాటీ సెక్షన్. టికెట్ 50 రూపీస్ తీసుకుని ఇక్కడ కూడా మెయిన్ రోడ్లు వేస్తున్నారండి. ఎక్కడికక్కడ మొత్తం అడవి అంతా కూడా అసలు ఎక్కడ పచ్చదనం అన్నది ఉండదు. కానీ ఎందుకంటే ఇంతకు ముందు రోడ్డు అసలు బాగుండేది కదండి. సైడ్ దింపిపాటికి టైర్లు పోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆపోజిట్ కొంచెమే రోడ్డు ఉంటుంది కాబట్టి, వన్ వే కాబట్టి ఆ రోడ్డు కూడా చాలా చిన్నగా ఉంటుంది. ఆపోజిట్ వెహికల్స్ వచ్చినప్పుడు కంపల్సరీ లారీలు గట్ట పెద్ద బస్సులు గట్ట వచ్చినప్పుడు మనం కిందకి కానీ దిగేమంటే మాత్రం అక్కడ రోడ్డు అస్సలు అంటే కిందంతా గతుకులు ఉంటాయి కాబట్టి అక్కడ రోడ్డు బాగున్నప్పుడు టైర్లు గట్ట ఇది బ్రేక్ అవ్వడం గట్ట ఇట్లా చాలా జరుగుతూ ఉండి, లక్కీగా ఇప్పుడు కింద అంతా కూడా చాలా మట్టుకి మేము వెళ్ళేటప్పటికి వేస్తూ ఉన్నారండి. మేము రిటర్న్ వచ్చేపాటికి సగం పనులు అయిపోయేసినాయి. కానీ చాలా బాగున్నదండి. ఇప్పుడు మాత్రం రోడ్డు చాలా బాగుంది ఘాటీ సెక్షన్లో. అంటే ఇంకెక్కడ చూసినా కూడా పచ్చదనం లేదు. ఎందుకంటే వాళ్ళు పోసిన ఇసుకంతా కూడా ఇంకా డస్ట్, విపరీతమైన డస్ట్. నేను అనుకున్నాను ఒక రీల్ చేయొచ్చు ఇక్కడ అనుకుని. అసలు రీల్ చేయడమే ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఎంత పచ్చగా ఉండేదో ఈ అడవి, ఇప్పుడు అసలు అంత ఎండిపోయినట్టు. ఎందుకంటే డస్ట్ పెరిగిపోయింది, వెహికల్స్ పెరిగిపోయినాయి. ఇంతకు ముందు చాలా తక్కువ ఉండే, ఇప్పుడు ఈ రోడ్డు చాలా బాగుందండి. ఆత్మకూరు రోడ్డు చాలా బాగుంది ఘాటీ సెక్షన్ వెళ్ళడానికి. అందుకని మోస్ట్లీ అందరూ ఇంట్రెస్ట్ చూపించేది ఈ వేనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి అసలు చాలా బాగుంటుందండి.
నాకైతే మాత్రం ఇంకెక్కడా ఆగడానికి లేదు. ఫుల్ డస్ట్ అండి రోడ్లు వేయడం గురించి. ఇంకా కారులోంచే ఇంకా ఒక వీడియో కింద తీసేస్తా ఉన్నానని. ఓ పక్క నుంచి ఇంక నెట్ రాదు కాబట్టి మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు నిద్ర గట్ట ఎక్కువ వస్తా ఉంటది. ఆ నిద్రని గట్ట కంట్రోల్ చేసుకోవాలంటే కంపల్సరీ మనకి ఏదో ఒక చిరుతిండి ఉండాలి. అలాగే సాంగ్స్ అన్నది ప్లే అవుతా ఉంటుంటే ఆటోమేటిక్‌గా మనం, ఎందుకంటే మనకి మొఖం మీదకి సన్‌రైజ్ అన్నది పడిపోతది కాబట్టి అసలు మనం చాలా టైర్డ్‌నెస్ అయిపోతాము. ఆ సన్ వల్ల మనకి సన్‌కి ఎక్స్‌పోజ్ అవుతాం కాబట్టి ఆ సన్ వల్ల మనకి ఆటోమేటిక్‌గా కళ్ళన్నయి మూతలు పడిపోతాయి. నేనైతే లాంగ్ డ్రైవ్‌లో మాత్రం అస్సలు పడుకోనండి. ఈ మధ్యన మాత్రం నాకు టైర్డ్‌నెస్ అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లెగిసిపోవడం, మళ్ళీ నైట్ అంతా కూడా ముందు రోజు నైట్ అంతా సర్దుకోవడం, క్లీనింగ్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఎక్కువ ప్రెషర్ పడుతుంది కాబట్టి నాకు నిద్ర ఆటోమేటిక్‌గా 12, 12:30 అయ్యేపాటికి వచ్చేస్తది. ఇంకా ఆ టైంలో మాత్రం నేను కొంచెం కళ్ళు తుడిచేసుకొని, ఎందుకంటే మా వారు డ్రైవింగ్ చేసేటప్పుడు పడుకోమంటారు నన్ను. ఆయనకేం ప్రాబ్లమ్ ఉండదు. కానీ నాకెందుకో ఇష్టం ఉండదు. జర్నీని ఎంజాయ్ చేయడం అన్నది నాకు చాలా ఇష్టం. ఆటోమేటిక్‌గా కళ్ళు తుడిచేసుకొని మళ్ళీ ఏదో ఒకటి తిండి తింటా ఉంటాను. ఇంకా అలా ఒక ఇంకా మనకి నిద్ర అన్నది కంట్రోల్ అయిపోతది. ఇక్కడ అడవి దాటిన తర్వాత అసల చాలా బావుంటాయండి. ఎప్పుడైనా అనిపిస్తది ఆగాలని. కానీ ఎందుకో కొంచెం భయమన్నది ఉంటది కాబట్టి మోస్ట్‌లీ ఈ వెహికల్స్‌ని మాత్రం ఆపమని. చాలా బావుంటదండి లొకేషన్ అంతా కూడానని. అడవిలో అసలు వాళ్ళకి నెట్ రాదు. ఎట్లా ఉంటారో ఏంటో! నిజంగా అడవి దాటేంత వరకు నెట్ అన్నది చాలా కష్టమండి. అంటే వేరే అదర్ కంపెనీస్ ఏమన్నా వస్తాయేమో తెలీదు కానీ, మోస్ట్‌లీ మాత్రం ఈ అడవి దాటేంత వరకు. ఇంకా శ్రీశైలం ఆత్మకూరు ఘాటీ సెక్షన్ అయిపోయిందండి. శ్రీశైలం స్వామివారిని దర్శనం చేసుకో ఎప్పుడూ నాకు ఇక్కడికొచ్చి పాటికి నిజంగా శివయ్య ఒక్కసారి నీ దర్శన భాగ్యం ఇవ్వయ్య. నాకు ఎందుకో చాలా అనిపిస్తదండి. ఇక్కడి నుంచి ఒక్కసారి ఈశ్వరుడికి, అమ్మవారికి దండం పెట్టేసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోతామని. ఈసారి జర్నీ మాత్రం అసలు చాలా బాగా అనిపించింది. లాంగ్ జర్నీస్‌కి ఎప్పుడైనా సరే తెల్లవారుజామున కానీ మనం స్టార్ట్ అయినట్టయితే అంటే ఆటోమేటిక్‌గా లెగాలంటే మాత్రం చాలా బద్ధకం వచ్చేస్తదండి. ఆ టైంలో అలారం కొడుతున్నప్పుడు ప్రాణం చచ్చిపోతది. ఒక 5 మినిట్స్, ఒక 5 మినిట్స్ అంటని. ఇంకా వినుకొండలో భోజనం చేశామండి. భోజనం మాత్రం ఎక్సలెంట్ ఉంది నిజంగా. ఇక్కడ కూడా ఒక విచిత్రం జరిగింది. భోజనం చేయడానికి కూర్చున్నప్పుడు ఎదురుగుండా రాముల వారి ఫోటో అండి. నిజంగా ఈరోజైతే నాకు చాలా అంటే హ్యాపీనెస్. ఈరోజు మాఘమాసం ఆదివారం పూజ చేయలేదు కదా అని అనుకున్నాను. కానీ ఇట్లా దర్శన భాగ్యం స్వామివారు ఇట్లా ప్రతి చోట నేను వెళ్ళిన ప్రతి చోటల్లా స్వామివారు ఉండడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక విజయవాడ వచ్చేసామండి. విజయవాడ వచ్చేపాటికి ఆల్మోస్ట్ 4 o'clock ఏమో అయిందండి. ఈసారి మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోవడం గురించో, మరి దేని గురించో తెలీదు కానీ లాస్ట్ టైమ్ జర్నీ చేసినప్పుడు మాత్రం చాలా చిరాకన్నదొచ్చింది. బెంజ్ సర్కిల్ ఎంటర్ అయ్యేపాటికి అసలు ఏమాత్రం కూడా ట్రాఫిక్ అన్నది లేదండి. అసలు నేను అనుకున్నాను ఏవండీ బెంజ్ సర్కిల్ ఎళ్ళిపోయిందని నాకసలు తెలియని కూడా తెలియలేదు. ఈసారి ఎందుకంటే మనకి బెంజ్ సర్కిల్ వచ్చేపాటికి ఆటోమేటిక్‌గానే ఒక 1 అవర్ పట్టేస్తుంది ఆ ట్రాఫిక్‌లోంచి బయటికి రావాలంటే. ఈసారి మాత్రం స్టాచ్యూ అండి అంబేద్కర్ గారిది. మొత్తం ఎటు చూసినా కూడా కనపడతది. ఎన్నో అడుగులండి ఈ స్టాచ్యూ. ఇంకా విజయవాడ అమ్మవారి దర్శనం. ఇక్కడి నుంచే ఇంకా అమ్మవారిని ఒక్క వీడియో తీసేసుకొని, ఇంకా మేమైతే ఇంక విజయవాడ వస్తే ఆటోమేటిక్‌గా ఇంక దగ్గరికొచ్చేసినట్టే. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి జర్నీ ఇంత బేగా వచ్చేస్తామని అస్సలు అనుకోలేదండి. మధ్యలో చాలా ట్రాఫిక్, అలాగే రోడ్లు కూడా బాలేదు. కానీ చాలా బేగా వచ్చేసాం. 5కంతా వచ్చేసాం అనుకుంటండి. మేబీ 5, 5, 5:30 అయిందనుకుంటండి. ఇంక ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్తున్నామన్న ఆనందంలో ఫేస్ కూడా 1000 రెట్లు బల్బులాగా వెలిగిపోతూ ఉంటది. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకా కంటిన్యూ వ్లాగ్స్ అన్నయి వస్తాయండి. తప్పకుండా వీడియోస్‌లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి. ఆల్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్‌లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చెక్ చేయండి. వీడియోస్ నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అన్నది చేయండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.